ఈరోజు స్పెషల్ రెసిపీ neyyi pongal. ఇది breakfast లోకైనా dinner లోకైనా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఒక్కసారి ఇలా pongal చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ హెల్దీ neyyi pongal ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బియ్యం తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు ఎక్కువ తీసుకోకండి, సగమే తీసుకోండి. ఒక కప్పు బియ్యంకి సగం కప్పు పెసరపప్పు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు బియ్యము పప్పుని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టండి. కడిగిన తర్వాత ఒక 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో మీరు బియ్యం తీసుకున్నారు ఈ 6 కప్పులు వాటర్ పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే దాల్చిన చెక్క మీడియం సైజ్ది 1, 2 యాలకులు, తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అండ్ లాస్ట్లోని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. 4 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత నేను మూత ఓపెన్ చేశానండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఇలా అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ కన్నా ఇంకొంచెం మనం వాటర్ యాడ్ చేసామనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ వాటర్ యాడ్ చేసినప్పుడు వేడి నీళ్ళే వేసుకోవాలండి. చల్లనీళ్ళు వేసుకున్నారనుకోండి ఈ pongal రుచి మారిపోతుందండి, కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. అందుకే వేడి నీళ్ళే వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేడి నీళ్ళు వేసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉందనుకోండి pongal తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని అందులోని 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే పిడికిడు జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. జీడిపప్పు వేసాక జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అంటే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే. సో వేసిన తర్వాత అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. ఇంగువాని స్కిప్ చేయకండి, ఇంగువ వేసుకుంటే పొంగలి చాలా బాగుంటుంది. అలాగే పిడికిడి కరివేపాకు వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కావాలంటే మీరు కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే. లేదనుకోండి స్కిప్ చేసుకోవచ్చు. నేను వేసుకోలేదు ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా ఈ పొంగల్లో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది neyyi pongal. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళైతే అడిగడిగి తింటారండి, ఇంకొంచెం వేయమని, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తాయి. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.